బాగీని కారుతో యాక్సిడెంట్ చేసి చంపబోతున్న మనోహరి. గూర్ఖాలో ఉన్న బాగీని కాపాడబోయి బాగీ మొహం చూసేసిన అమర్. హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రాథోడ్కి ఫోన్ చేసి ఆరు పాపని ఆశ్రమానికి తీసుకురమ్మని చెప్పడంతో ఇక రాథోడ్ వచ్చి ఆరు పాపనైతే బయలుదేరమని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆరు పాప అయితే లేదంకుల్, నేను ఈ రోజుకి ఇక్కడే ఉంటాను, ఆయన కూడా నన్ను ఉండమని చెప్పారు. అప్పుడు మనోహరి, అదేంటి రాథోడ్, ఆ పాప ఉంటాను అంటుంటే నువ్వేంటి తీసుకువెళ్తాను అంటున్నావు అలా అనగానే అప్పుడు రాథోడ్, మీకు తెలియదులేండి మేడం, ఆశ్రమంలో ఉండే పిల్లలు ఎక్కువసేపు బయట ఉండకూడదు, అందుకే త్వరగా తీసుకువెళ్తాను అంటున్నాను. పాప నువ్వు బయలుదేరు, ఏంటి నీ చేతిలో ఫోటో అని అడుగుతూ ఉంటాడు. రాథోడ్ ఆ ఫోటో తీసుకొని చూసేసరికి అది బాగీ ఫోటో కావడంతో అది చూసిన రాథోడైతే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అది మిస్సమ్మ ఫోటో రాథోడ్, ఇందాక బుజ్జమ్మ మాతో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ డాడ్ రూమ్లోకి వెళ్ళింది. అప్పుడు కబోర్డ్లో నుండి మిస్సమ్మ ఫోటో బయటికి తీసింది. త్వరగా ఇది డాడ్ రూమ్లో పెట్టేసేయాలి, లేదంటే సీరియస్ అవుతాడు. అమ్ము రాథోడ్ చేతిలో నుంచి ఆ ఫోటో ఇటు ఇవ్వు అంకుల్ అని తీసుకుంటుంది. అమర్ గదిలోకి వెళ్ళి దాన్ని కబోర్డ్లో పెట్టేస్తుంది. అంకుల్ వెళ్దాం పదండి, వెళ్దామని చెప్పారు కదా బుజ్జమ్మ అలా అనగానే రాథోడ్ సరే బుజ్జమ్మ రా వెళ్దామని తీసుకొని వెళ్తాడు. ఇక రాథోడైతే చాలా టెన్షన్ పడిపోతూ ఆరు పాపను తీసుకుని అయితే అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అప్పుడు పిల్లలందరూ కూడా ఆరు పాపకి బాయ్ చెప్తూ ఉంటారు. ఆ తర్వాత చంబ మనోహరితో, చూసావా మనోహరి, బాగీ ఫోటో చూడగానే రాథోడ్ మొహం ఎలా అయిపోయిందో, ఖచ్చితంగా ఆ పాప తల్లి బాగీ అన్న విషయం రాథోడికి తెలిసిపోయింది. రాథోడ్ ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా ఆ బాగీకి చేరవేస్తున్నాడు. అందుకే బాగీ నిన్న హోమానికి కూడా వచ్చి అక్కడిని పెళ్లి జరగకుండా అయితే ఆపేసింది. రేపే ఆ బాగీ చావుకి ముహూర్తం పెట్టబోతున్నాను, దాన్ని ఈ లోకం నుంచి పంపించి వేస్తే అమరేంద్రని నన్ను ఇకెవరూ కూడా వేరు చేయలేరు ఇక అలా మనోహరి అయితే అంటూ ఉంటుంది. ఇక రాథోడైతే ఆరు పాపను తీసుకొని ఆశ్రమానికి కారులో వెళ్తూ ఉంటాడు. ఇక రాథోడైతే పాప బాగీ విషయం, బాగీ ఫోటో చూసిన విషయం గురించి అడుగుతూ ఉంటాడు. ఇందాక నువ్వు చూసిన ఫోటో మీ అమ్మ ఫోటోనే కదా, మరెందుకు ఆ విషయం అక్కలకు అన్నయ్యలకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు బుజ్జమ్మ, అంటే మా అమ్మ మీకు కూడా తెలుసా అంకుల్? తెలుసమ్మా, నువ్వెందుకు వాళ్ళతో నిజం చెప్పలేదో నాకు అర్థం కాలేదు. అప్పుడు బుజ్జమ్మ అయితే మనోహరి ఆంటీ చెప్పొద్దు అన్నారని చెప్తూ ఉంటుంది. ఏంటి మనోహరి చెప్పొద్దందా అని రాథోడైతే ఒకసారిగా షాక్ అవుతాడు షాక్ అవుతాడు. అంటే ఆ రాక్షసి పాప నిజం చెప్పేస్తే పిల్లలు వాళ్ళ నాన్నకి నిజం చెప్పేస్తారని, అందరూ కలిసిపోతారని కావాలని నిజం చెప్పొద్దు అని చెప్పింది. అంటే మనోహరికి బుజ్జమ్మే మిస్సమ్మ కూతురు అన్న నిజం ఎప్పుడో తెలుసు అన్నమాట అని రాథోడైతే అనుకుంటూ వెంటనే ఈ విషయం మిస్సమ్మకి చెప్పాలి అని అనుకుంటాడు.
బుజ్జమ్మని తన్ని ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. అవును అంకుల్, మా అమ్మ ఎందుకు నన్ను తీసుకొని ఈ ఇంటి నుంచి దూరంగా వచ్చేసిందని ఆరు పాప అయితే రాథోడ్ని అడుగుతూ ఉంటుంది. మీకు తెలుసా అనగానే అప్పుడు రాథోడ్ తెలుసమ్మా, నువ్వు చిన్న పాపగా ఉన్నప్పుడు సార్కు మిస్సమ్మకు చిన్న గొడవ జరిగింది. అందుకే అలిగి మేడం నిన్ను ఇంటి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకా సార్కి మేడం మీద కోపం ఇంకా అలాగే ఉంది. కాబట్టి ఈ విషయం ఇప్పుడే సార్కి చెప్పొద్దని మేడం నాతో చెప్పారు. నువ్వు కూడా మిస్సమ్మే మీ అమ్మ అన్న విషయం ఎవరికి చెప్పొద్దు, సరేనా అని రాథోడు అనగానే సరే అంకుల్ అంటుంది. అమ్మ పేరు చెప్పను, అమ్మ బాధపడే పనులు నేను ఏవి కూడా చేయను. ఇంతలో ఆశ్రమం వస్తుంది. బాగీ అయితే ఆరు పాప కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాథోడైతే పాపను తీసుకురాగానే బాగీ పాపను హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. బుజ్జమ్మ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను వచ్చి నీకు అన్నం తినిపిస్తాను. ఇక అలా బాగీ అనటంతో ఆరు పాప అయితే లోపలికి వెళ్తుంది. ఇక ఆ పాప వెళ్ళిపోగానే రాథోడ్ నేను పాపను తీసుకురమ్మన్నందుకు ఆయన ఏం ఫీల్ అవ్వలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, సారు బయటికి వెళ్ళారు, పిల్లలే బాధపడ్డారు బుజ్జమ్మ ఈరోజు అక్కడ ఉండకుండా వచ్చేస్తున్నందుకు. ఇక అలా రాథోడ్ చెప్పగానే అప్పుడు బాగీ అయితే ఇన్నేళ్లుగా నేను బుజ్జమ్మను విడిచిపెట్టి ఒక్కరోజు కూడా ఉండలేదు రాథోడ్, అందుకే తీసుకురమ్మని చెప్పాను అనగానే రాథోడ్ అయితే మేడం మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మనోహరికి బుజ్జమ్మ మీ కూతురే అన్న విషయం ఎప్పుడో తెలిసిపోయింది. ఈరోజు బుజ్జమ్మ సార్ కబోర్డులో మీ ఫోటో చూసింది. మీరే మిస్సమ్మ అన్న విషయం కూడా బుజ్జమ్మకు తెలిసిపోయింది. పిల్లలకు చెప్దామనేసరికి మనోహరి ఈ విషయం చెప్పొద్దని చెప్పిందంట. చెప్తే మీరు బాధపడతారని చెప్పి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసిందంట. ఇదంతా చూస్తుంటే మనోహరి ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేస్తుందని నాకు అనుమానంగా ఉందని రాథోడ్ చెప్తూ ఉంటాడు. ఇక మీదట మీరు బుజ్జమ్మ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ మనోహరి నిజస్వరూపాన్ని సార్ ముందు బయట పెట్టాలి. అంతేకాకుండా తనకి స తగిన శిక్ష అయితే పడేలా చేయాలి. ఇక అప్పుడు బాగీ అయితే ఇకపై అదే పనిలో ఉంటాను రాథోడు. ఇంతకుముందు నేను ఈ ఇంట్లో లేను కాబట్టి అక్క గురించి నాకు తెలియదు కాబట్టి తను అక్కని చంపగలిగింది. బుజ్జమ్మ మీద ఆ మనోహరి నీడ పడినా కూడా నేను సహించను. ఆ మనోహరి అంతు చూస్తాను అని చెప్పి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు బాగీ అయితే లోపలికి వచ్చి రా బుజ్జమ్మ నీకు అన్నం తినిపిస్తాను అని చెప్పి ప్రేమగా అన్నం అయితే తినిపిస్తూ ఉంటుంది. అమ్మ నేను ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. నువ్వేం అడగాలి అనుకుంటున్నావో నాకు తెలుసు బుజ్జమ్మ, నువ్వు అక్కడ చూసిన ఫోటో గురించే కదా అని బాగీ అనుకుంటూ ఉంటుంది. అప్పుడు బుజ్జమ్మ అమ్మ ఆ ఇంట్లో ఆయన కబోర్డ్లో నీ ఫోటో చూశానమ్మా, నువ్వే మిస్సమ్మవని అక్కలు అన్నయ్యలు చెప్పారు. అంటే ఇన్ని రోజులు వాళ్ళు చెప్తున్న మిస్సమ్మ నువ్వేనా అమ్మా? అంటే ఆయన నాకు నాన్న అవుతారా అమ్మా అని అడుగుతూ ఉంటే ఇక అప్పుడు బాగి అవునమ్మా ఆయన మీ నాన్న అని చెప్తూ ఉంటుంది. అది నీ సొంత ఇల్లు అమ్మా, వాళ్ళు నీ అక్కలు అన్నయ్యలు. ఇక అలా బాగా చెప్పడంతో మరెందుకమ్మా మనం ఎక్కడుంటున్నాము, మనకి మన వాళ్ళు ఉన్నారు కదమ్మా, వెంటనే మనము అక్కడికి వెళ్ళిపోదాము. లేదమ్మా నేను చెప్పే వరకు మనం ఆ ఇంటికి వెళ్ళకూడదు. అంతేకాదు నేనే మీ అమ్మ నాన్న విషయం కూడా నువ్వెవరికి చెప్పకూడదు. నేను చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, ఆ పనులు పూర్తయ్యాక నేనే నిన్ను ఆ ఇంటికి తీసుకొని వెళ్తాను. అప్పటి వరకు నువ్వు నేను చెప్పేది వినాలి, అర్థం చేసుకోవాలి అనగానే సరే అమ్మా ఖచ్చితంగా వింటాను, నేను బాధ పెట్టే పని ఖచ్చితంగా నేనేమి చేయనమ్మా. తర్వాత రోజు ఉదయాన్నే మనోహరితో చంబా ఇలా అంటూ ఉంటుంది.
ఇక మనోహరి అయితే చంబాతో ఇలా అంటూ ఉంటుంది, కాసేపట్లో ఈ మరణ దాని మరణ వార్త ఈ లోకం వినబోతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక చాలా ఆవేశంగా అలా అనుకుంటూ బయటకైతే వెళ్తూ ఉంటుంది. ఇక ఒకవైపు అమర్ రాథోడ్ కూడా బయటికి వెళ్తూ ఉంటారు. బాగి రాజుగారితో పాపని స్కూల్ దగ్గర మీరు దింపేయండి, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను అని చెప్పి బాగి అయితే మార్కెట్కు బయలుదేరుతుంది గుర్కా వేసుకొని. అమరు రాథోడ్ని తీసుకొని కారులో నుంచి అయితే కిందకు దిగుతారు. ఇక అలా దిగగానే అమర్ ఇలా అడుగుతూ ఉంటాడు, గతంలో కరుణ ఇక్కడే కదా మిస్సమ్మ కనపడిందని చెప్పింది, అది నిజమో అబద్ధమో ఇప్పుడు తేలిపోతుంది. ఒకవేళ మార్కెట్కి వస్తే ఇటే వస్తుంది కదా, తన్ని ఖచ్చితంగా కనిపెట్టాలి. ఏంటి సార్ మీరు అనేది, కరుణ నిజంగానే భ్రమపడి ఉండొచ్చు కదా? లేదు రాథోడ్, కరుణ చెప్పింది నిజమే. బాగి ఈ ఊర్లోనే ఉంది. ఒకరోజు కరుణ మన ఇంటికి వచ్చినప్పుడు బాగి గుర్కాలో బయట నుంచొని ఉంది. ఆ రోజు ఎవరు మీరు అని అడిగితే కరుణ ఫ్రెండు అని చెప్పింది, తప్పించుకుంది. ఆ తర్వాత నేను సీసీటీవీ ఫుటేజ్లో అబ్జర్వ్ చేశాను. గూర్ఖా తీసిన బాగి మొహాన్ని నేను క్లియర్గా చూశాను రాథోడ్ అని అయితే చెప్తూ ఉంటాడు. ఎన్నాళ్ళు నాతో ఇలా దాగుడు మూతలు ఆడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు ఎలాగైనా సరే బాగిని పట్టుకొని గట్టిగా నిలదీస్తాను, ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయింది అని. ఇక సార్కి మిస్సమ్మ గురించి నిజం తెలిసిపోయిందని చెప్పి రాథోడ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో బాగి అయితే గూర్ఖాలో మార్కెట్కు వస్తుంది. ఇక అప్పుడు అమర్ అయితే రాథోడ్తో ఇలా అంటూ ఉంటాడు, మిస్సమ్మ అదిగో గూర్ఖాలో మార్కెట్కు వెళ్తుంది అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక అమర్ కూడా బాగీని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మనోహరి కూడా కారులో స్పీడ్గా అక్కడికి చేరుకుంటుంది. ఒసే బాగి, ఈరోజు నా నుండి నిన్ను ఎవరు కూడా కాపాడలేరే. నిన్ను చంపి అమర్ని పెళ్లి చేసుకుంటాను. నా నేను కోల్పోయిన నా స్థానాన్ని నేను తిరిగి తీసుకుంటాను. మనోహరి అలా స్పీడ్గా వచ్చి ఇక బాగీనైతే గుద్దబోతూ ఉండటంతో వెనకమాల ఫాలో అవుతూ వచ్చిన అమర్ బాగీనైతే పక్కకు లాగుతాడు. ఇక అమర్ను చూడగానే మనోహరి అయితే భయంతో వణికిపోతూ ఉంటుంది. అమర్ ఏంటి ఇక్కడికి వచ్చాడు, అమర్ బాగీని కాపాడాడు అంటే బా గుర్కాలో ఉన్నది బాగీయేనని తెలిసిపోయిందా? ఇక ఇవన్నీ ఆలోచిస్తూ మనోహరి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక రాథోడైతే అమర్తో సార్ సార్ ఆమె మిస్సమ్మ అయితే కాదు అని చెప్తూ ఉంటాడు. ఇక గుర్కాలో బాగీ ఉన్న బాగీని అయితే గట్టిగా పట్టుకొని ఇక ముఖానికి ఉన్న మా పైన మాస్క్ అయితే తీసి చూస్తాడు అమర్. ఇక అలా చూడటంతో బాగీ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బాగీ నీకేం కాలేదు కదా అని అమర్ అడగగానే లేదు అంటుంది. నాకేం కాలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే అప్పుడు అమర్ అయితే ఒక్క నిమిషం ఆగు, ఎందుకు నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అలా అమర్ అయితే గట్టిగా నిలదీయటంతో బాగీ అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా నుంచుంటుంది. ఇక అమరు కోపంతో బాగీ చెంప అయితే పగలగొడతాడు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు పాప ఎందుకు నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు? అర్థం కాక నేను నరకం అనుభవించాను. ఎందుకు నా కూతుర్ని కూడా నా నుంచి దూరం చేశావు చెప్పు బాగి అనటంతో ఇక రాథోడ్ అసలు నిజమేంటో నేను చెప్తాను సార్. మనోహరి పంతులు గారితో ఆడించిన నాటకం మొత్తం కూడా అమర్కైతే వివరిస్తూ ఉంటాడు. ఈ విషయం మీతో చెప్పినా కూడా ఆ మనోహరి మీద ఉన్న అభిమానంతో మీరు నమ్ముతారో లేదోనని సాక్ష్యాలు సంపాదించిన తర్వాతే మీ ముందుకు రావాలని మేడం అనుకున్నారు అని రాథోడైతే చెప్తాడు. ఇక బాగి అయితే అవును అని చెప్పి నన్ను క్షమించండి అంటుంది.
అవునండి, మనోహరి కుట్ర వల్లే పాపని మీ నుంచి ఐదేళ్లు దూరం చేశాను అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అలా అమర్ కాళ్ళు అయితే పట్టుకొని క్షమించమని అడగడంతో అప్పుడు అమర్ అయితే బాగీని పైకి లేవదీసి నీ స్థానం నా గుండెల్లో కాళ్ళ దగ్గర కాదు అని అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు ఐదేళ్లు నా నుంచి దూరంగా ఉన్నావన్న కోపంతో నిన్ను కొట్టాను, కానీ నిజానికి నీ గురించి ఆలోచించిన క్షణం అంటూ లేదు. ఇక అలా చెప్పి అమరైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎంత ఘోరం చేసినా మనోహర్ని, నిన్ను చంపాలనుకున్న మనోహర్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. పదబాది పదబాగి ఇప్పుడే మన ఇంటికి వెళ్దామని చెప్పి బాగి చేయి పట్టుకుంటాడు. ఇక అమర్ అయితే ఇంటికి చేయి పట్టుకొని బాగిని తీసుకొని వస్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం డైలీ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.